హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి వంకాయ వట్టి చేపల కర్రీ చేశానండి. చూడండి, గ్రేవీ చూస్తేనే టేస్ట్ ఎలా ఉందో తెలిసిపోతుంది కదా. ఈ కర్రీ ఎలా చేశానో చూపిస్తాను, మన ఛానల్లోకి వచ్చేసేయండి. ఇక్కడ వంకాయలు కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నాండి, నల్లబడకుండా ఉంటాయి. అలాగే వట్టి చేపలకైతే ఇలా తలకాయలు తీస్తున్నా. తలకాయలో చేదు ఉంటుంది అంటారు కదా, అందుకే ఇలా తలకాయలు తీసేసుకొని ఆయిల్లో వేయించుకొని కర్రీ చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. దానికోసమైతే ఇప్పుడు తలకాయలు తీస్తున్నా. ఇట్లా అన్ని తలకాయలు తీసేసుకోవాలి. చాలా బాగుంటుందండి వంకాయతో వట్టి చేపల కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నా. ఆనియన్స్ టమాటాలు కట్ చేసుకొని వేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఇలా చూడండి, ఇక్కడ నేను టమాటాలు ఆనియన్స్ ఇవన్నీ రెడీ చేసుకున్నా. అల్లం వెల్లి పేస్ట్ మాత్రం నేను ఎప్పుడైనా సరే ఎప్పటికప్పుడే రెడీ చేసుకున్నాను. కర్రీ టేస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది. మీరు కూడా అలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకున్నాము. హీట్ చేసిన తర్వాత ఇప్పుడైతే వట్టి చేపలు వేసుకొని ఇలా ఆయిల్లో వేయించుకోవాలి, వేంపుకోవాలి. వేంపుకొని రెడ్ కలర్ రాగానే ఒక బౌల్లోకి ఇలా తీసేసుకోవాలి. చూడండి, రెడ్ కలర్ వచ్చినాయిగా అన్ని బౌల్లోకి తీసేసుకుంటున్నా. ఇలా వేసుకోవడం వల్ల ఆయిల్ బాగా పడుతుంది, ముక్క టేస్ట్ ఉంటుందండి ఆయిల్లో వేయించుకోవడం వల్ల. అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా, కొన్ని ఆవాలు కూడా వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. వేసుకొని కొంచెం ఇక్కడ ఆనియన్స్ కూడా వేసుకున్నా, కొంచెం పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవన్నీ ఒక్కసారి కలుపుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. చూడండి, ఫ్రెష్ కరివేపాకు. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుందాం. ఈ టమాటాలు, ఈ ఆనియన్స్ ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందామండి. ఈ టమాటాలు గిన్నె మగ్గిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పటి వరకు రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా రెడ్ కలర్ వచ్చినాక వేయించుకున్నాం. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తున్నా. ఇప్పుడైతే వంకాయలు వాటర్లోంచి తీసి ఇలా వేసుకోవాలి. వంకాయలు వేసుకుంటున్నా. ఈ వంకాయలు టమాటా ఇవన్నీ కలిసేలాగా బాగా ఒకసారి కలుపుకొని, ఈ వంకాయలు నల్ల వంకాయలు అండి, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. అందుకని ఒకటికి రెండు సార్లు బాగా ఇలా మూత తీసి కలుపుకొని మూత పెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. బాగా మగ్గాలి. చూడండి, ఇప్పుడైతే బాగా మగ్గిపోయినాయి కదా. ఉప్పు కారం వేసుకుందాం.
నేనైతే ఈ కర్రీకి సరిపడా కారం వేసుకుంటున్నా. జీలకర్ర పొడి, ధనియా పౌడర్, జీలకర్ర ధనియా పౌడర్, తగినంత ఉప్పు వేసుకొని ఒక్కసారి కలుపుకొని వాటర్ వేసుకుందాం. ఎసరు పోసుకోవాలి. ఇవన్నీ బాగా ఉడికేలాగా ఇట్లా ఎసరు పోసుకుంటే చూడండి ఎలా ఉడుకుతున్నాయో. ఇప్పుడు ఇందాక ఆయిల్లో వేయించుకున్న వట్టి చేపలు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ ఎసరులో ఈ ముక్కలు బాగా ఉడుకుతాయి. ఒట్టి చేపలు, వంకాయలు ఇవన్నీ బాగా ఉడుకుతాయి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే టేస్ట్ మాత్రం గుమాయిస్తుంది. ఫైనల్గా వట్టి చేపలు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దింపేసుకొని సర్వ్ చేసుకొని తింటే మాత్రం చాలా చాలా టేస్ట్ ఉంటుంది. నేను చేసిన వంకాయ కర్రీ మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. వంకాయ కర్రీతో మీరు ఎన్ని రకాలు చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఈసారి ఇలా చేశాను, ఇంకా నెక్స్ట్ ఎలా చేయాలో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? నేను చేసిన కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి. టేస్ట్ మాత్రం గుమాయిస్తుంది. ఇక్కడ తింటుంటే మాత్రం మాటలు ఉండవు, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అంటారు, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఓకేనా? నేను చేసిన రెసిపీ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఓకేనా? Bye friends.